తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం మద్దిపాటికి నిరసన సెగ పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసినప్పటికీ మద్దిపాటి ఒంటెద్దు పోకడతో నియోజకవర్గ నాయకులను కార్యకర్తలను కలుపుకోపోవడంలో విఫలమయ్యాడని తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి కాకర్ల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యతిరేక వర్గం భారీ నిరసనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది కార్యకర్తలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి గ్రామ మాజీ సర్పంచ్ సుంకర దుర్గారావు మాట్లాడుతూ ఏదైతే స్థానిక పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ లో టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళందరూ కూడగట్టుకుని అసలైన టీడీపీ నాయకులను పట్టించుకోవడం లేదని, దీనివల్ల తెలుగుదేశం పార్టీకి తీవ్ర తీవ్ర నష్టం వాటిల్లుతుందని ప్రమాదం ఉందని అన్నారు.
మరి తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం అండి. ఇది వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్సీ కాన్స్టిట్యున్సీ మూడు ఉండేవి: చింతలపూడి, కొవ్వూరు, గోపాలపురం. ఇందులో ఇదివరకు చింతలపూడికి మాల సామాజిక వర్గం ఇచ్చేవారు. ఇక్కడ కొవ్వూరు, గోపాలపురం కూడా మాది సామాజిక వర్గం ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే మూడాటిలో కూడా ఒకటి కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఒకరు కూడా మాల సామాజిక వర్గానికి ఇవ్వలేదు. అందులో మా వాళ్ళు కొంత అసంతృప్తిగా ఉన్నారు మా మాల సామాజిక వర్గం. కాబట్టి ఇప్పుడు గోపాలపురం కానీ గోపాలపురం పక్క పక్కన ఉన్న ఈ రెండింటిలో ఏదో ఒక నియోజకవర్గానికి మాల సామాజిక వర్గం సంబంధించి అభ్యర్థిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలా ఇవ్వడం వల్ల మా మాల కమ్యూనిటీ ఇంకా బాగా పనిచేసి పార్టీకి ఇంకా బాగా చేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఏదేమైనా ఏ అభ్యర్థి ఇచ్చినా కానీ మేము పార్టీకి చేయడానికి మేము కట్టుబడి ఉన్నామండి. మరి తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం అండి. ఇది వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్సీ కాన్స్టిట్యున్సీ మూడు ఉండేవి: చింతలపూడి, కొవ్వూరు, గోపాలపురం. ఇందులో ఇదివరకు చింతలపూడికి మాల సామాజిక వర్గం ఇచ్చేవారు. ఇక్కడ కొవ్వూరు, గోపాలపురం కూడా మాది సామాజిక వర్గం ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే మూడాటిలో కూడా ఒకటి కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఒకరు కూడా మాల సామాజిక వర్గానికి ఇవ్వలేదు. అందులో మా వాళ్ళు కొంత అసంతృప్తిగా ఉన్నారు మా మాల సామాజిక వర్గం. కాబట్టి ఇప్పుడు గోపాలపురం కానీ గోపాలపురం పక్క పక్కన ఉన్న ఈ రెండింటిలో ఏదో ఒక నియోజకవర్గానికి మాల సామాజిక వర్గం సంబంధించి అభ్యర్థిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలా ఇవ్వడం వల్ల మా మాల కమ్యూనిటీ ఇంకా బాగా పనిచేసి పార్టీకి ఇంకా బాగా చేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఏదేమైనా ఏ అభ్యర్థి ఇచ్చినా కానీ మేము పార్టీకి చేయడానికి మేము కట్టుబడి ఉన్నామండి.
సపోర్ట్ చేశారో గత పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్లో ఎవరైతే పూర్తిగా తెలుగుదేశానికి ద్రోహం చేసి వైసీపీకి పూర్తిగా సహాయ సహకారాలు అందించారో అటువంటి వారిని భుజాన్ని వేసుకుని ఆయన పూర్తిగా వర్గ రాజకీయం చేసి ఎవరైతే ముళ్ళపూడి బాపిరాజు గారు ఉన్నారో వారిని కలుపుకోకుండా, ఎవరైతే మేజర్ నాయకులు ఉన్నారో వారిని కలుపుకోకుండా ఒంటెత్తు పోకడతో వెళ్తా ఉన్నారు. ఆయన గతంలో ఆఫీసులో పనిచేసిన అనుభవంతో ఆఫీసులు ఎలా పనిచేస్తారో ఇక్కడ క్షేత్రస్థాయిలో కూడా ఆ విధంగా పనిచేయడం వల్ల ఇక్కడ ఎవరు కూడా లోకల్ నాయకులు ఎవరు కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. పూర్తిగా ఇది గమనించుకుని ఏదైతే బాపిరాజు గారిని కూడా కన్సల్ట్ చేసి ఇక్కడ లోకల్ నాయకుని కన్సల్ట్ చేసి ఇక్కడ ఖచ్చితంగా అభ్యర్థిని మార్పు జరగకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం నెగిటివ్ రిజల్ట్ చూడవలసిన ప్రమాదం ఉంటుంది. కాబట్టి పార్టీ అధిష్టానం ఖచ్చితంగా దీని మీద దృష్టి సాగిస్తారనుకున్నాం. ఆయనకి ఏ విధమైన రాజకీయ అనుభవం లేకోకుండా ఆయన ఏరోగెన్సీని మా మీద నాయకుల మీద చూపించడం తగదు. ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలంలో దేవరపల్లి తెలుగుదేశం పార్టీ మీటింగ్ వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీని ఎజెండా ఏంటంటే గత పది రోజుల క్రితం ఏదైతే గౌరవ చంద్రబాబు గారు గోపాలపురం నియోజకవర్గ అభ్యర్థి కింద మద్దిపాటి వెంకటరాజు గారిని నియమించడం జరిగింది. సంవత్సరంన్నర క్రితమే ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఈ సంవత్సరంన్నర నుంచి కూడా ఈ గోపాలపురం కాన్స్టిట్యున్సీలోని నాలుగు గ్రామ మండలాల్లోని అన్ని గ్రామాల నాయకులు కూడా ఈ ఎవరైతే ఇన్ఛార్జిగా వారు నియమించారో ఆ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మా యొక్క నిరసనని గత సంవత్సరన్నర కాలంలో కూడా మీటింగుల రూపంలో కానీ నిరసన రూపంలో కానీ పూర్తిగా తెలియజేయడం జరిగింది. గత జన మొన్న జనవరి నెలలో సుమారుగా ఆరు వందల కార్లతో మేము ర్యాలీగా వెళ్ళి పార్టీ ఆఫీసులో మా యొక్క విషయాన్ని మా యొక్క ఆవేదన వారికి పూర్తిగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ మద్దిపాటి వెంకటరాజు గారు ఎవరైతే ఉన్నారో మద్దిపాటి వద్దు, మాకు ఎవరైనా ముద్దు, ఎవరైనా కొత్త ఇన్ఛార్జిని వేయండి, లేకపోతే ఎవరైతే గతంలో ఉన్నారో ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని ఇక్కడ కొనసాగించడం అని కోరాం. కానీ మా వేదన అంతా అరణ్యరోదన కింద అయ్యి గత పది రోజుల క్రితం గౌరవ చంద్రబాబు గారు మద్దిపాటి వెంకటరాజు గారిని ఇక్కడ మళ్ళీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా ఎవరూ కూడా శాంతించకుండా నాలుగు మండలాల్లోని తెలుగుదేశం నాయకులు, మెజారిటీ నాయకులు అందరూ కూడా ఆ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఖచ్చితంగా పార్టీ అధినాయకత్వం అది గమనించుకోవాలి. ఎందుచేతనంటే ఈరోజు మనం జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా పొత్తుతో వెళ్తున్నాం. మన లో ఏదైతే తెలుగుదేశంలోనే ఆయన సమన్వయం సాధించినప్పుడు మూడు పార్టీల సమన్వయం ఎలా సాధిస్తారని ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ వైసీపీ తరఫున హోమ్ మినిస్టర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆవిడ ఎదుర్కోవాలంటే ధీటైన అభ్యర్థిని వేయాలి తప్ప ఈయన ఏకపక్షంగా ఎవరైతే గతంలో వైసీపీ గతంలో తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలంలో దేవరపల్లి తెలుగుదేశం పార్టీ మీటింగ్ వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీని ఎజెండా ఏంటంటే గత పది రోజుల క్రితం ఏదైతే గౌరవ చంద్రబాబు గారు గోపాలపురం నియోజకవర్గ అభ్యర్థి కింద మద్దిపాటి వెంకటరాజు గారిని నియమించడం జరిగింది. సంవత్సరంన్నర క్రితమే ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఈ సంవత్సరంన్నర నుంచి కూడా ఈ గోపాలపురం కాన్స్టిట్యున్సీలోని నాలుగు గ్రామ మండలాల్లోని అన్ని గ్రామాల నాయకులు కూడా ఈ ఎవరైతే ఇన్ఛార్జిగా వారు నియమించారో ఆ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మా యొక్క నిరసన గత సంవత్సరన్నర కాలంలో కూడా మీటింగుల రూపంలో కానీ నిరసన రూపంలో కానీ పూర్తిగా తెలియజేయడం జరిగింది. గత జన మొన్న జనవరి నెలలో సుమారుగా ఆరు వందల కార్లతో మేము ర్యాలీగా వెళ్ళి పార్టీ ఆఫీసులో మా యొక్క విషయాన్ని మా యొక్క ఆవేదన వారికి పూర్తిగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ మద్దిపాటి వెంకటరాజు గారు ఎవరైతే ఉన్నారో మద్దిపాటి వద్దు, మాకు ఎవరైనా ముద్దు, ఎవరైనా కొత్త ఇన్ఛార్జిని వేయండి, లేకపోతే ఎవరైతే గతంలో ఉన్నారో ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని ఇక్కడ కొనసాగించడం మనం కోరాం. కానీ మా వేదన అంతా అరణ్యరోదన కింద అయ్యి గత పది రోజుల క్రితం గౌరవ చంద్రబాబు గారు మద్దిపాటి వెంకటరాజు గారిని ఇక్కడ మళ్ళీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా ఎవరూ కూడా శాంతించకుండా నాలుగు మండలాల్లోని తెలుగుదేశం నాయకులు, మెజారిటీ నాయకులు అందరూ కూడా ఆ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఖచ్చితంగా పార్టీ అధినాయకత్వం అది గమనించుకోవాలి. ఎందుచేతనంటే ఈరోజు మనం జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా పొత్తుతో వెళ్తున్నాం. మన లో ఏదైతే తెలుగుదేశంలోనే ఆయన సమన్వయం సాధించినప్పుడు మూడు పార్టీల సమన్వయం ఎలా సాధిస్తారని ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ వైసీపీ తరఫున హోమ్ మినిస్టర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆవిడని ఎదుర్కోవాలంటే ధీటైన అభ్యర్థిని వేయాలి తప్ప ఈయన ఏకపక్షంగా ఎవరైతే గతంలో వైసీపీ గతంలో